ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా Justice Sudarshan Reddy గారిని నియమించడం అనేది ఎంతో సంతోషకరం. దానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పక్షాలన్నీ ఈరోజు మద్దతు చెప్పాలని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేసినట్టుగానే మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డెఫినెట్గా చంద్రబాబు గారు ఈరోజు తెలుగు ఆత్మగౌరవం పేరు మీద గతంలో ఎన్టీఆర్ గారు ఏ విధంగా పివి నరసింహారావు గారు పోటీ చేసినప్పుడు పోటీకి పెట్టలేదో, ఈరోజు ఒక తెలుగువాడు, తెలంగాణ వాడు, ఒక మంచి మానవతావాది ఈరోజు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సౌత్ నుంచి, తెలంగాణ నుంచి, తెలుగు నుంచి నిలబడ్డాడు కాబట్టి మీరు మద్దతు ఇవ్వాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు ఇలా జగన్ గారికైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లేదంటే ఇటు కేసీఆర్ గారైనా, ఎంఐఎం అయినా, ఇంకా ఏ కమ్యూనిస్టులైనా సరే, ఏ రాజకీయ పక్షమైనా కూడా ఇలా ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే Justice Sudarshan Reddy గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఎన్టీఆర్ గారి తెలుగు ఆత్మగౌరవాన్ని గుర్తు తెచ్చుకోండి. మన మధ్యన ఎన్ని సమస్యలున్నా మనం పరిష్కరించుకోవచ్చు. ఉత్తరాదికి సంబంధించి రాష్ట్రపతి ఉంటే దక్షిణాదికి సంబంధించి ఉపరాష్ట్రపతిగా తెలుగువాడు ఉండడం అనేది మన అందరికి గర్వకారణం అనే విషయాన్ని మీరందరూ గమనించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఒక మారుమూల పల్లె నుంచి, ఒక సామాన్య కుటుంబం నుంచి ఎదిగి న్యాయకోవిదుడిగా ఉండడమే కాకుండా సమాజంలో వివిధ అంశాల్లో వచ్చిన సమస్యల్ని తన తీర్పుల ద్వారా ఏ విధంగా పరిష్కరించడం అనేది ఆయన యొక్క గొప్పతనం. సుదర్శన్ రెడ్డి గారి అన్నిటికంటే ఎక్కువ రాజ్యాంగ పరిరక్షకుడుగా ఇలా ఇండియా కూటమి అభ్యర్థిగా ఉండడాన్ని మీరు రాజకీయంగా తీసుకోవద్దనేది ఇలా అన్ని రాజకీయ పక్షాలకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఎందుకంటే ఒక న్యూట్రలిస్ట్ను మేము ఈరోజు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కాబట్టి నేనంటున్నా, రాజకీయాలకు పోవడం వల్ల అన్నీ బీజేపీ కేంద్రకంగానే ఉంటాయి. ఇలా బీజేపీ చెప్పినట్టుగా బాబు గారు వినాల్సి వస్తుంది, జగన్ గారు వినాల్సి వస్తుంది, పవన్ గారు వినాల్సి వస్తుంది, ఇటు కేసీఆర్ గారు కూడా వినాల్సిన పరిస్థితి వచ్చింది. దీనితో కనీసం మేమంతా ఒకటే, తెలుగు వాళ్ళమంతా ఒకటే అని చెప్పడానికి ప్రయత్నం చేయాల్సిన ఒక శుభ సందర్భం కాబట్టి ఈ అవకాశాన్ని తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టుకునేందుకు అన్ని పక్షాలు సహకరించాలనేది మేము కోరుతున్నాం. అన్నిటికంటే ఎన్టీఆర్ గారి ఆలోచన విధానాన్ని మేము కొనసాగిస్తున్నామని చెప్పడానికి చంద్రబాబు గారు ఈ సందర్భంలో ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ మద్దతు లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వమే లేదు. అలాంటప్పుడు మీరు ఎందుకు శంకించాల్సిన అవసరం ఉంది? దీని విషయంలో సీరియస్గా ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను.